అతను ఒక ఏటీఎం ఉద్యోగి. రోజు రకరకాల మెషిన్స్ లో లక్షల కొద్ది క్యాష్ నింపుతూ ఉంటాడు. అవి చూసి చూసి దుర్బుద్ధి పుట్టింది. యాభై లక్షలు కొట్టేస్తే లైఫ్ సెటిల్ అయిపోతుందని భావించాడు. సినిమా రాబరీ లెవెల్లో ఒక స్కెచ్ వేశాడు. ప్లాన్ అంతా పర్ఫెక్ట్ గా లేకపోవడంతో అసలు విషయం బయటపడింది.
కొంచెం నీళ్ళు తీసుకురా అన్న.
అనంతపురానికి చెందిన ఓ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ ఏజెంట్ చోరీ పేరుతో నలభై ఆరు లక్షలు కొట్టేయాలని చూశాడు. అయితే ఆ డ్రామాను పోలీసులు పన్నెండు గంటల్లో నిగ్గు తేల్చారు. బ్యాంక్ ఆవరణలో చేతులు కట్టేసి బెదిరించి డబ్బు లాక్కెళ్లారని సీన్ క్రియేట్ చేశాడు. చేతులకు కట్లు చూపించి నానా హంగామా చేశాడు. మనోడి వాలకం చూసి పోలీసులకు అనుమానం వచ్చింది. వాళ్ల స్టైల్లో ప్రశ్నలు అడిగేసరికి పొంతనలేని సమాధానాలు చెప్పాడు.
ఉంది ఉంది నీళ్ళు.
ఏదో మగాని కారం కూడా చల్లినారు ఏందో. అదే కారం చల్లినారు.
ఎంత పెద్ద నేరస్తుడైనా ఒక చిన్న తప్పు చేసి దొరికిపోతాడన్నట్లు ఒకే ఒక చిన్న వాట్సాప్ వీడియో కాల్ పోతురాజుపై అనుమానం వచ్చేలా చేసింది. సరిగా ఆ పాయింట్ దగ్గరే అడ్డంగా దొరికిపోయాడు. తీగలాగితే డొంకంతా కదిలినట్లు డబ్బు కొట్టేయడానికి పోతురాజే ఈ నాటకం ఆడినట్లు తేలింది. నిందితుడి నుంచి నలభై ఆరు లక్షలు రికవరీ చేశారు. రెండు బైక్స్, ఆరు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అతనికి సహకరించిన వారిని అదుపులోకి తీసుకున్నారు.
వాళ్ళు క్యాష్ సప్లై చేసేవారు. వీడియో తీసుకున్నా.
ప్రతిరోజు వివిధ బ్యాంకుల నుంచి నగదు తీసుకుని ఏటీఎంలో నింపే ఉద్యోగం చేస్తోన్న పోతురాజుకు డబ్బును చూడగానే దురాశ పుట్టింది.
వాళ్ళని వదిలే, ఏమైనా హాస్పిటల్ తీసుకోపో అన్న.
ఎలాగైనా ఆ క్యాష్ కొట్టేయాలని మనసులో అనుకున్నాడు. తన స్నేహితులతో కలిసి మాస్టర్ ప్లాన్ వేశాడు. బ్యాంకు నుంచి డబ్బు తీసుకొస్తోన్న సమయంలో దోపిడీ జరిగినట్లు సీన్ క్రియేట్ చేశారు. అయితే ఆడిన అబద్ధం సరిగ్గా అతక్కపోవడంతో దొంగతనం డ్రామా బయటపడింది.
కొంచెం నీళ్ళు తీసుకురా అన్న. సాయి అక్క, నీళ్ళు అక్క.
డబ్బు కాజేయడానికి పోతురాజే ఈ నాటకం ఆడినట్లు తేల్చారు. ఒకే ఒక చిన్న వాట్సాప్ వీడియో కాల్ అతనిపై అనుమానం వచ్చేలా చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఎలా డబ్బు కాజేయడానికి పక్కా స్కెచ్ చేశాడు. పథకం ప్రకారమే అనుకున్నట్లే అన్నీ జరిగాయి. కానీ చివరకు పోలీసులకు సందేహం రావడంతో పూర్తి స్థాయిలో విచారిస్తూ తానే దోపిడీకి మొత్తం ఊహరచన చేసినట్లు చెప్పిన పరిస్థితి పోతురాజుది. ప్రస్తుతం ఈ ఘటన ఈ కాంప్లెక్స్ సంబంధించి వాచ్మెన్ మన వద్ద ఉన్నాడు. వాచ్మెన్కి సంబంధించి ఎలా జరిగింది మొత్తం ఎలా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, ప్రత్యక్ష సాక్షిగా ఉన్నారు, వాచ్మెన్ ఉన్నారు. ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఎవరైతే ఉన్నారో పోతురాజు పడిపోయిన విషయాన్ని ఎవరు గమనించారు?
బ్యాంకులో మేనేజర్ వాచ్మెన్ అయిపోయి ఉంటాడు, ఆయప్ప వచ్చి చూసినాడు అంతే. నేను ఏం చెప్పిన కింద ఉండేవాడిని, పైకి రాను ఎప్పుడు, నైట్ తప్ప పగలు రాను నేను పైకి, పగులు మాత్రమే కింద ఉంటా. ఇంతవరకు నాకు తెలుసు.
పోలీసులు వచ్చి ఏమడిగారు, అతను ఎన్ని గంటలకు ఇటుకు వచ్చారని చెప్పి మిమ్మల్ని అడిగారు?
మమ్మల్ని అడగలేదు సార్ వాళ్ళు. ఆయప్పని అడిగి ఆయప్ప ఫోన్ చేసినారు వాళ్ళు పోలీసులకి, బ్యాంకు బ్యాంక్ అయిపోయి అప్పుడు వాళ్ళు అంతా వచ్చినారు అన్నమాట.
అంటే ఈ చేతులు కట్టేసుకొని ప్లాస్టర్లు, కారం పొడి అన్నీ చల్లుకున్నట్లా?
చల్లుకున్నట్లు ఉన్నాయి. ఆయప్ప వచ్చి ఉండి పాస్ పోసి వచ్చినప్పుడు చూసినాడు, ఆయప్ప వచ్చి ఇప్పినాడు. ఇప్పినప్పుడు పోలీసులు ఫోన్ చేశారు. అది కథ జరిగింది.
ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ చెప్తున్న పరిస్థితి ఏదైతే ఉందో, కింద స్థాయిలో కింద ఏదైతే ఉందో థర్డ్ ఫ్లోర్లో పనిచేస్తున్న బ్యాంక్ సిబ్బంది పైనకి రావడం పైనకి వచ్చిన సమయంలో అక్కడ పడి ఉన్న పోతురాజు గమనించాడు. అసలు విషయం పోతురాజు తన్ని కట్టేసి దోపిడీ జరిగినట్లు పోతురాజు నమ్మించే ప్రయత్నం చేస్తాడు. ఇదే విషయాన్ని బ్యాంకు సిబ్బంది ఎవరైతే ఉన్నారో బ్యాంకు సిబ్బంది పోలీసులు చేరవేశారు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన సమయంలో సెల్ఫీ వీడియో ఏదైతే ఉందో పోతురాజు తన స్నేహితునికి సెల్ఫీ వీడియో ద్వారా తనని కొట్టి ప్లాస్టర్లు చేతులు కట్టేసి డబ్బులు ఎత్తుకెళ్ళాడని చెప్పి చెప్పిన సమయంలో పోలీసులు చాలా కట్టేసిన సమయంలో ఎలా సెల్ఫీ వీడియో చేశారని అప్రమత్తమైన పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేశారు. పోతురాజు మొత్తం ఈ ఘటనకు సంబంధించి తాను ఎలా వ్యూహరచన చేశాడు, ఎలా డబ్బులు కాజేయాలని చెప్పి ప్రయత్నం చేసిన విషయాన్ని కూడా పోలీసుల విచారణలో వెల్లడైనట్టు తెలుస్తుంది. తాను చేసిన అప్పులు తీర్చుకోవడానికే ఈ విధంగా డ్రామా అన్నట్లు కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో తెలిసింది. ఏమైనప్పటికీ ఇవాళ సాయంకాలం లోపల పోలీసులు ఏదైతే ఉందో దోపిడీ.